అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 14. కార్తీక్ విద్యాసాగర్ల రిసెప్షన్ వేడుక ఢిల్లీలో గ్రాండ్గా జరపాలి అని అతిథులందరినీ పిలవటం ప్రారంభించాడు. బెనారస్ నుండి కౌసల్య, హేమ, శైలు ముగ్గురు ఢిల్లీకి వచ్చారు. ఆ ఇంటిని చూసిన హేమ ఆశ్చర్యపోతుంది. కలలో కూడా అలాంటి ఇంద్రభవనం లాంటి ఇల్లు ఉంటుంది అని ఊహించలేదు. ఇంట్లో అందరూ కౌసల్యని బాగా పలకరిస్తారు. కౌసల్య కూడా కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో అందరూ విద్యను బాగా చూసుకుంటున్నారు అని నమ్మకం కుదిరింది. కౌసల్య ఆనందంగా విద్యతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. హేమ సింధూరాకి తన చెల్లెళ్ళకి బెనారస్ చీరలు తీసుకువచ్చి సింధూర తన మాటలు నమ్మేలా చేయాలనుకున్నది. హేమ ప్రయత్నం సింధూరాకు కూడా అర్థమయ్యి హేమను అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఒకటి మనసులో పెట్టుకుని పైకి ఇంకొకటి మాట్లాడుతుంది. ఈ హేమ ఏదో తేడాగా ఉందే అని సింధూరా కూడా పసికట్టింది. శైలు మాత్రం వచ్చిన దగ్గర నుండి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అక్కడ ఉన్న వంటలు తింటూనే ఉంటుంది. శైలు అలా తింటుంటే హేమ వచ్చి బాగా తిడుతుంది. వెళ్ళి బాగా రెడీ అవ్వు అని గదిలోకి పంపుతుంది. శైలుని ఎలాగైనా హవేలీలో ఉంచాలి అని ప్రయత్నాలు మొదలు పెడుతుంది హేమ. శైలు బాగా రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. అంతలో సాగర్ ఒక ప్లేటు నిండా రంగులు తీసుకుని వస్తాడు. సాగర్కి హోలీ ఆడటం అంటే చాలా ఇష్టం. శైలు మీద రంగులు చల్లబోతుంటే శైలు ఏమో ఏడుపు మొహంతో వద్దు సాగర్, నేనిప్పుడే రెడీ అయ్యాను అని అక్కడి నుండి తప్పించుకుంటుంది. ఎలాగైనా శైలు మీద రంగులు చల్లాలని శైలు వెనకాలే సాగర్ పరిగెత్తుతున్నాడు. ఒక్కసారిగా ప్లేటు ఉన్న రంగులు మొత్తం విసిరి కొట్టాడు సాగర్. సడన్గా శైలు సింధూరా వస్తుంటే సింధూరు వెనకాల దాక్కుంటుంది. ఆ రంగులు మొత్తం సింధూరు మీద పడిపోతాయి. ఇక ఏముంది, సింధూర అరిచిన అరుపుకి ఆ ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చేస్తారు. తప్పు చేసినందుకు శిక్ష నేను వేయనా లేక నువ్వే వేసుకుంటావా అని సింధూర సాగర్ని అడుగుతుంది. సాగర్ దానికి అక్క నేనే శిక్ష వేసుకుంటా అని కర్ర తీసుకుని తన ఛాతి మీద తనే కొట్టుకుంటాడు. నొప్పి పుడుతున్న కర్రతో కొట్టుకుంటుంటే విద్య వెళ్ళి ఆపబోయింది. కానీ సింధూర కోపంగా చూడటంతో అక్కడే నిల్చుని సాగర్ని చూస్తూ ఉంది. 10 దెబ్బలు కొట్టుకున్నాక సింధూర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సింధూర వెళ్ళిన తర్వాత ఒకరి వెనకాల ఒకరే ఎటుదారిన అటు వెళ్ళిపోతారు. సాగర్ తన గదికి వెళ్ళి మంచం మీద మౌనంగా కూర్చుంటాడు. విద్య వంటగదిలోకి వెళ్ళి వెన్నను తీసుకుని సాగర్ గదికి వస్తుంది. విద్య సాగర్ చేతిని పట్టుకుని చేతికి తగిలిన దెబ్బలకి వెన్న రాస్తూ ఏడుస్తుంది. ఎందుకు విద్య అలా ఏడుస్తుందో అర్థం కాక అయోమయంగా విద్య వైపు సాగర్ చూస్తున్నాడు. అంతలో ఆ గదిలోకి భరత్ వస్తాడు. చెయ్యి మొత్తానికి వెన్న రాసి పాలు తీసుకువస్తా అని విద్య అక్కడి నుండి వంటగదిలోకి వెళ్తుంది. భరత్, దెబ్బ తగిలింది నాకు, నొప్పి కూడా నాకే పుడుతుంది, కానీ విద్య ఎందుకు ఏడుస్తుంది, ఎందుకురా అని సాగర్ భరత్ని అడుగుతాడు. భరత్ కాసేపు ఆలోచించి, అదే ప్రేమేమో మామయ్య, ఒకరికి దెబ్బ తగిలితే ఇంకొకరు ఏడిస్తే అది ప్రేమ అని సినిమాలో చూశాను, విద్య అంటే నిన్ను ప్రేమిస్తుందేమో అంటాడు భరత్. ఓ అవునా, సర్లే అయితే అంటాడు సాగర్. తర్వాత రోజు ఉదయం గుమ్మంలో రాకేష్ నించొని ఉంటాడు. రాకేష్ని చూసిన విద్య షాక్ అవుతుంది. ఇక్కడికి రాకేష్ ఎందుకు వచ్చాడో అర్థం కాక అలాగే ఎదురుగా నించొని ఉంటుంది. అంతలో సింధూర, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని ప్రశ్నిస్తుంది. సింధూరా గారు, ఈ అబ్బాయి పేరు రాకేష్, విద్యకి దూరపు బంధువు, వరుసకి అన్నయ్య అవుతాడు, ఈ రిసెప్షన్కి రమ్మంటే వచ్చాడు అని హేమ కవర్ చేస్తుంది. ఇక సింధూర రాకేష్ని పట్టించుకోదు. విద్య కోపంగా హేమను తీసుకుని గదిలోకి వెళ్తుంది. ఎందుకు రాకేష్ అన్నయ్య అని చెప్పావు ఇంట్లో వాళ్ళకి, ఇప్పుడు వెళ్ళిపోమ్మని చెప్తాను అంటుంది విద్య. నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటే ఎందుకు వెళ్ళిపోమ్మంటావు అని అడుగుతారు. అప్పుడు రాకేష్ ఆ రోజు రాత్రి జరిగింది చెప్తాడు. నువ్వు తనని ప్రేమించావు అని చెప్తాడు. సీతకే అగ్ని పరీక్ష అవలేదు, నువ్వెంత చెప్పాలి అనుకుంటే చెప్పు, ఇంట్లో నుండి పంపించేద్దే అంటుంది హేమ. విద్యకి ఏం చేయాలో అర్థం కాక సందిగ్ధంలో ఉండగా కౌసల్య, వద్దు విద్య, ఎవరికీ ఏమీ చెప్పకు, రిసెప్షన్ అయ్యాక మేమందరం వెళ్ళిపోతాము, మాతో పాటే రాకేష్ను కూడా తీసుకుని వెళ్తాము, ఈ 2 రోజులు ఉండడానికి వాళ్ళ మనసుల్లో నీ మీద సందేహం ఎందుకు చెప్పు అని అమ్మ కౌసల్య అనేసరికి మౌనంగా ఉంటుంది విద్య. రాకేష్ సింధూర తన చెల్లెలికి బంగారు బ్రాస్లెట్లు బహుమతిగా ఇస్తాడు. బంగారం బహుమతిగా ఇవ్వడంతో సింధూరాకి రాకేష్ మీద అనుమానం కలిగింది. సందేహంగా రాకేష్ను చూస్తుంది. నేను గోల్డ్ బిజినెస్ చేస్తాను అని కవర్ చేసుకుంటాడు రాకేష్. చందన మాత్రం రాకేష్ స్టైల్కి తన మాట్లాడే తీరుకి పడిపోతుంది. రాకేష్ ఇచ్చిన బ్రాస్లెట్ని వెంటనే తన చేతికి పెట్టుకుంటుంది. రాకేష్ వైపు చూస్తూ మురిసిపోతుంది. సింధూరాకి చందన ప్రవర్తన నచ్చలేదు. గదిలోకి పిలిచి, ఆల్రెడీ మన ఇంట్లో తింటూ తిరుగుతూ ఒక బలాదూరున్నాడు, నువ్వు కూడా అలాంటి వాడినే ఇష్టపడుతున్నావా అని చందనాని అరుస్తుంది. చందన మౌనంగా ఉంటుంది. పూజ మాత్రం, అక్క నువ్వు మా ఆయన్నే కదా అంటుంది అని బాధపడుతుంది.
శైలు చిన్నూని చూసి సిగ్గుపడుతుంది. హేమ వచ్చి శైలుని అరుస్తుంది, నువ్వు సాగర్ని ఇష్టపడాలి, అంతేకాని ఇంట్లో పనిచేసే పనివాడికి కాదు. మాటలకి అమ్మా సాగర్ పిచ్చివాడు, ఎందుకు సాగర్తో పెళ్ళి? చిన్ను చాలా బాగున్నాడు, ఇంట్లో అన్ని పనులు చేస్తున్నాడు, నాకు ఏం కావాలన్నా చేసి పెడతాడు కదా అని అంటుంది శైలు. ఒసే పిచ్చిదానా, డబ్బు ఉంటే చాలు, పిచ్చి అందం అవేమీ అవసరం లేదే, జనాలకి కూడా డబ్బు కావాలి. నువ్వు ఈ ఇంటివైతే నీకేమి కావాలంటే అవి వస్తాయి, సాగర్తో నువ్వు స్నేహం చేసుకో అని శైలుకి మంచిగా అన్ని మాటలు తన బుర్రలోకి ఎక్కేటట్లు వివరంగా చెప్తుంది హేమ. విద్య ఒంటరిగా ఉన్నప్పుడు రాకేష్ వెళ్ళి విద్యని చెయ్యి పట్టుకోవటం, దగ్గరికి లాక్కోవటం లాంటివి చేస్తూ ఉంటాడు. విద్యకి ఎంత మాత్రమూ ఇది నచ్చదు. సాగర్ నా భార్యని ఇలా చెయ్యను అని విద్య బతిమిలాడినా రాకేష్ నువ్వు నాకు కావాలి అని పంతం పడతాడు. ఒకరోజు సాయంత్రం డాబా మీద ఆరేసిన బట్టలు తీసుకురావడానికి విద్య వెళ్తుంది. వెనకాలే రాకేష్ కూడా డాబా మీదకి వెళ్తాడు. విద్యకి రాకేష్తో సంబంధం ఉంది అని చెప్పి విద్యని ఇంట్లో నుండి బయటికి పంపించేయాలని రాకేష్ హేమ కుట్ర పన్నుతారు. కావాలనే సింధూరా గది ముందుకు వెళ్ళి ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నట్లు హేమ మాట్లాడుతుంది. ఏం చెప్పనే, ఈ విద్య పెద్దింటి కోడలు అయ్యిందే కాని తన బుద్ధులు మారలేదు. ఇప్పుడు కూడా డాబా మీద అవే పనులు చేస్తుంది అని సింధూరాకి సందేహం కలిగేలా మాట్లాడుతుంది హేమ. ఆ మాటలు విన్న సింధూర డాబా పైన ఏదైనా జరిగితే సాగర్కి విద్యకి విడాకులు ఇప్పించొచ్చు అని డాబా మీదకి వెళ్ళాలి అనుకుంది. కానీ సింధూర ఒక్కటే వెళితే ప్రయోజనం ఉండదు అని కార్తీక్ను కూడా తీసుకువెళ్తే మంచిది అని సింధూర కార్తీక్ దగ్గరికి వెళ్తుంది. కార్తీక్ ఆఫీస్ ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. ఏంటి కార్తీక్, ఎప్పుడూ ఆఫీస్ పనేనా? సరదాగా డాబా మీద అలా చల్లగాలికి తిరుగుదాం అని కొంటెగా అడుగుతుంది సింధూర. కార్తీక్ ఆశ్చర్యపోతూ, ఇప్పుడు మాట్లాడింది నా భార్య సింధూరానేనా అని నవ్వుతూ, సరే పద, నీ ఇష్టం, ఎందుకు కాదంటాను అని కార్తీక్ సింధూర చెయ్యి పట్టుకుని డాబా మీదకి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. సింధూర వెనకాలే హేమ కూడా వస్తుంది. విద్యను రాకేష్ గట్టిగా కౌగులించుకుంటాడు. వదులు అని ఎంత విదిలించుకున్నా రాకేష్ పట్టు నుండి విడవటం లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పైకి వచ్చి విద్యను చూస్తారేమో, ఎవరైనా చూస్తే తన పరిస్థితి ఏమిటోనని విద్య కంగారు పడుతూ ఉంటుంది. డాబా మీదకి సింధూర వాళ్ళు వచ్చారు. కార్తీక్ విద్య రాకేష్ని డాబా మీద అలాంటి పరిస్థితుల్లో చూస్తే విద్య పరిస్థితి ఏమిటి? విద్యని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారా? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 15.